అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పగడాల ప్రవీణ్ కుమార్ అన్నటువంటి ఒక దైవజనుడిని, ఆయన మరణం ఇంతవరకు ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అది హత్య లేకపోతే యాక్సిడెంటా, హత్య చేసి యాక్సిడెంట్గా చిత్రీకరించారా అన్న కోణాల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాలుగా ఇటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా, మరి ఆయన అభిమానులు, ఆయన యొక్క ఫ్రెండ్స్, వారి కుటుంబం మొత్తం యావత్తు క్రైస్తవులందరూ కూడా చాలా అల్లోకొల్లాలుగా ఉంది. చాలా వేదనతో ఆవేదనతో ఉన్నారు. మరి పోస్ట్ మార్టం రిపోర్టు ఏదైనా తేలినట్టయితే ఇది భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఎంతవరకు దారితీస్తుందో అన్నది చాలా ఎక్కువగా ఆందోళనగా ఉంది. మరి ముఖ్యంగా గతం గుర్తుంచుకోండి. గతంలో కూడా ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఒరిస్సాలో గ్రహ స్టీవెన్ అన్నటువంటి వారి ఫ్యామిలీని, ఆ పిల్లల్ని, పిల్లలతో ఆ పాస్టర్ని కూడా సజీవ దహనం చేశారు. పెట్రోల్ పోసి తగలబెట్టారు ఒక జీప్లో. అయితే దానికి తగ్గట్టుగా తన భార్య కూడా ఆమె క్షమించింది, క్షమాభిక్ష పెట్టింది ఆవిడ. ఆయనకి మరణశిక్ష పడినప్పుడు కూడా, కోర్టు కోర్టులో శిక్ష పడినప్పుడు కూడా ఆమె క్షమాభిక్ష పెట్టింది, క్షమించింది. ఆ క్షమాగుణం కలిగి ఉండాలని చెప్పేసి ఆమె చెప్పింది. నేను ముఖ్యంగా ఈరోజు డాక్టర్ కే ఏ పాల్ గారికి ఒక విజ్ఞప్తి. అయ్యా, ప్రపంచ శాంతి, మీరు ఒక ప్రపంచ శాంతి దూతగా ఉన్నారు. ప్రపంచ శాంతి దూతగా మీరు మంచి పేరు ప్రత్యక్షలుగా గావించి ఉన్నారు. కాబట్టి మీరే తొందరపడి తొందరపాటు నిర్ణయాలు చేస్తే రాష్ట్రం, దేశం కూడా ఏమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. అలాగని చెప్పేసి మీరు ఏమాత్రం ఉద్రేకపడినా ఓ మత కలహాలు రావచ్చు, లేకపోతే రకరకాలైనటువంటి ఉద్రేకతలు కలగవచ్చు. కనుకనే మీరు శాంతియుతంగా సర్వం తెలిసినటువంటి పెద్ద మనిషి, మీరు పెద్దవారు కనుకనే మీరు చాలా సున్నితంగా, సుతిమెత్తగా, చక్కగా, లోతైన భావాల ఆలోచనతో పరిశీలన చేయాలి తప్ప మీరు సోషల్ మీడియాలో ఎక్కువగా ఆవేశపడిపోయినా, ఒకవేళ మీరు అంటే ప్రేమతో ఏ ఒక్క మాట నోరు జారినప్పుడు కూడా పబ్లిక్ అంతా వచ్చేసరికి చాలా దినగా ఉంటుంది. ఇప్పటికే మీరు ఒక ప్రకటన చేశారు, నూటికి తొంభై శాతం మంది హిందువులు నాతో ఉన్నారని చెప్పేసి మీరు అన్నారు. నూటికి తొంభై శాతం హిందువులు కాదండి, నూటికి తొంభై శాతం మంది మనుషులు మీతో ఉన్నారు, మనసున్న వ్యక్తులు మీతో ఉన్నారు. వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు.